మరి ఇలా ఆశ్రమ పాఠశాలల్లో ఉపాధ్యాయులందరూ స్ట్రైక్ చేస్తున్నారు. ఇలా కమ్మర్గాంలో కానీ లేకపోతే మురళిగూడ కానీ మొట్లగూడ కానీ ప్రతి చోట కూడా ఈ తెలంగాణలో ఉండే ఆశ్రమ పాఠశాలలో ఉండే విద్యార్థులందరికీ కూడా చదువు అందడం లేదు ఈరోజు. ఎందుకంటే వాళ్ళ సిఆర్టీలు గత నెల రోజుల నుంచి స్ట్రైక్ చేస్తున్నారు. వాళ్ళ సమస్య పరిష్కరిస్తే వాళ్ళు స్కూళ్ళలో పోయి పాఠాలు చెప్తారు కదా. ఇలా విద్యార్థులు చదువుకునే పరిస్థితి కూడా ఈరోజు లేదు. ఒకవైపు సిఆర్టీలు ఊట్నూరు ఐటీడీఏలో స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్కు సంబంధించిన ఉద్యోగస్తులందరేమో ఆసిఫాబాద్ కలెక్టరేట్ ముందర సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రతి కలెక్టరేట్ మీద సమ్మె చేస్తూ ఉన్నారు. మరి కేజీబీవీలో విద్యార్థుల పరిస్థితి ఏంది? ఇంకొక నెలలో మరి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ వస్తాయి. మరి పిల్లలు ఎట్లా చదువుతారు? పిల్లలు ఏ విధంగా పాస్ అవుతారు? ఆశ్రమ పాఠశాలలో ఉండే గిరిజన బిడ్డలు ఏ విధంగా పాస్ అయ్యి మరి ఇంటర్మీడియట్కి పోతారు, అక్కడి నుంచి డిగ్రీలకు పోతారు? ఎప్పుడైనా ఆలోచించిందా ప్రభుత్వం? వాళ్ళ డిమాండ్లు పరిష్కరిస్తే అయిపోతుంది కదా. ఛాయ్ తాగే లోపలనే నేను మీ అందరి డిమాండ్లు పరిష్కరిస్తున్న రేవంత్ రెడ్డి గారు, మరెందుకు ఇవాళ మీరు పరిష్కరిస్తలేరు? దీని గురించి కూడా ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలని చెప్పేసి మరి కోరుకుంటూ.